Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. అరిసెలు చాలామంది చేయడానికి కష్టపడుతూ ఉంటారు కదండి. పాకము సరిగ్గా రాకపోవడము, లూజ్గా రావడము, లేదంటే అరిసెలు గట్టిగా రావడము అలా జరుగుతుంటుంది కదా. అలా లేకుండా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనము ఇవాళ అరిసెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. అరిసెలు చేయడానికి మనము రేషన్ బియ్యాన్ని మాత్రమే వాడుకోవాలండి. మనము రైస్కి వాడుకునేటటువంటి సన్న బియ్యాన్ని వాడకూడదండి. ఎప్పుడైనా సరే అరిసెలకు లావు బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని మాత్రమే వాడాలి. ఈరోజు మనము అరిసెలు స్వీట్ షాప్లో లాగా మెత్తగా ఎన్ని రోజులు ఉంచినా కూడా అలాగే స్మూత్గా ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇక్కడ అరిసెల కోసము కేజీన్నర బెల్లాన్ని తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా కేజీన్నర రైస్ని కూడా తీసుకున్నాను. అది కూడా రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. బియ్యాన్ని బాగా నానబెట్టాలండి. కనీసం అంటే ఒక 12 గంటలైనా బియ్యాన్ని మనం నానబెట్టుకోవాలి. అలా నానబెడితేనే అరిసెలు బాగా వస్తాయి, మెతువుగా కూడా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, నేను ఈ బెల్లాన్ని మెత్తగా బాగా పొడి పొడిలాగా కొట్టుకున్నాను చూడండి. మీరు కూడా ఈ విధంగా మెత్తగా ఉన్నటువంటి బెల్లాన్ని తీసుకోవాలండి. చూడండి, బెల్లం చూడండి ఎలా ఉందో. ఈ విధంగా ఇటువంటి మెత్తని బెల్లాన్ని తీసుకోవడం వల్ల అరిసెలు కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. ఈ బెల్లంని నేను బాగా ఇప్పుడు పాకం పట్టేసుకుందాము. చూడండి, కేజీన్నర బెల్లానికి వచ్చేసి నేను ఒక గ్లాసు వాటర్ని పోస్తున్నాను. మరి ఎక్కువగా ఊరికే బెల్లం నానేంతనే వేయాలండి, మరి ఎక్కువగా కూడా వేయకూడదు వాటరు. చూసారు కదా, సరిపోతుందండి. నాకు మరి ఎక్కువగా పట్టలేదు, నేను ముక్కాలు గ్లాస్ మాత్రమే వేసాను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, ఇప్పుడు స్టవ్ ఆఫ్లో ఉంది కదండి, ఇప్పుడు నేను ఆన్ చేస్తాను చూడండి. ఫ్లేమ్ను మరీ ఎక్కువగా లేకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. చూడండి, మనం వేసినటువంటి వాటరు కరెక్ట్గా బెల్లం నానిపోయింది కదా, అందుకు మరీ ఎక్కువగా వాటర్ని వేయకూడదండి. ఈలోపు మనము ఇక్కడ నేను కేజీన్నర బియ్యాన్ని మిషన్ పట్టించుకున్నానండి. బియ్యాన్ని కూడా నేను బాగా ఒక 12 అవర్స్ వరకు నానబెట్టానండి. నానేసిన తర్వాత బాగా కడిగేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఆరవేసుకోవాలండి. ఆరవేసిన తర్వాత మరీ ఎక్కువగా పొడి పొడిగా కూడా ఉండకూడదు, మరీ అట్లని తడి తడిగా కూడా ఉండకూడదండి బియ్యము. అలాంటప్పుడే మనము మిషన్ పట్టించుకోవాలండి. నేను ఈ విధంగా మిషన్ పట్టించుకొని వచ్చాను చూడండి బియ్యాన్ని. ఈ బియ్యం మిషన్ పట్టించుకున్నా కూడా సరేనండి, మీరేం చేయాలంటే జల్లి పట్టుకోవాలండి. మనము ఎంత మిషన్ పట్టించుకున్నా చూడండి, ఈ విధంగా జల్లి పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి.
చూడండి, జల్లి పట్టిన తర్వాత కొద్దిగా బరకలు బరకలుగా వస్తుంది కదా, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, జల్లెడ పట్టిన తర్వాత ఎంత బరక చేసిందో కదా. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంటే మనకు అరిసెలు కూడా మెత్తగా ఉండవండి, గట్టిగా మారిపోతాయి. ఇప్పుడు మిక్సీ జల్లెడ పట్టిన తర్వాత చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ విధంగా అంతటిని బాగా మెత్తగా జల్లెడ పట్టేసుకోవాలండి. అప్పుడే మనకు అరిసెలు కూడా మృదువుగా ఉంటాయి. చూడండి, పాకము బాగా ఈ విధంగా బాగా మరుగుతుంది కదా. అలాంటప్పుడు మనము కొద్దిగా వాటర్ని తీసేసుకొని ఈ విధంగా వేస్తే పాకం నిలబడిపోవాలండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. చూడండి, నిలబడుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పాకాన్ని ఇంకో దానిలోనికి మనము స్ట్రెయిన్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకొక పాత్రను తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ఈ ఒక స్ట్రైనర్ని పెట్టేసుకొని ఈ పాకాన్ని ఇందులోనికి వేసేసుకోవాలి. దీంట్లో ఏమన్నా చెత్త అట్లా ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేను దీన్ని వడగొట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా వడగొట్టుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో కదా. ఈ విధంగా వడగొట్టుకున్న తర్వాత మనము రైస్ పౌడర్ని ఇందులోనికి వేసేసుకోవాలి. పాకాన్ని వడగొట్టుకున్న తర్వాత నేను ఇందులోనికి ఒక స్పూను యాలకుల పొడిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము జల్లి పట్టుకున్నటువంటి ఈ రైస్ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము కలుపుకుంటూ మనం పాకంలోకి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దీన్ని కలిపేసుకోవాలి. ఇదే విధంగా అంతా మనం కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము రైస్ వేసిన తర్వాత రైస్ పౌడర్ని పాకం అనేది ఈ విధంగా రావాలి. చూడండి, మనం పిండి ముద్దను ఇలా తీసుకుంటే ఈ విధంగా మనం చూసారు కదండి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ బాగా వచ్చిందని అండి. ఇప్పుడు మనం దీన్ని అరిసెలు చేసుకోవడానికి పిండి ప్రిపేర్గా ఉంది. ఇప్పుడు మనము మీకు అరిసెలు వేసి చూపిస్తాను చూడండి.
చూడండి, ఆయిల్ చక్కగా హీట్ ఎక్కింది కదా. మరీ ఎక్కువగా హీట్ కూడా కాకూడదండి ఆయిల్. ఇప్పుడు మనము కొద్దిగా పేపర్కు, అది ఏ పేపర్ అయినా తీసుకోవచ్చండి, బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మనము చిన్నగా ఉంటలను చేసుకొని చూడండి, కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని, నేను ఇందులో ఎటువంటి సోడాను యూజ్ చేయలేదండి. మీ ముందే చూడండి పాకంలో పిండిని వేసి కలిపేశాను. ఇప్పుడు డైరెక్ట్గా వేసుకుంటున్నాను చూడండి. కాస్త చూడండి, చూడండి అరిసె ఎంత బాగా పొంగుతుంది చూడండి. ఈ విధంగా చిన్నగా తిప్పేసుకోవాలి. చూడండి అరిసె ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, ఎంత బాగా పొంగిందో కదా. మనము కొద్దిగా ఇంకొక గరిటెని తీసుకొని ఈ విధంగా ఆయిల్ని ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదండి, నేను ఇందులో ఎటువంటి సోడాను కూడా యూజ్ చేయలేదండి. డైరెక్ట్గా పాకంలో వేశాను, డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను చూడండి. అరిసె ఎంత చక్కగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంతమంది నువ్వులతో కూడా మనం అరిసెల్ని చేసుకుంటూ ఉంటారండి. అది కూడా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా పొంగిందో చూడండి. చూసారు కదండి. అదేవిధంగా ఇంకాస్త పిండి ముద్దను తీసుకుంటున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు నువ్వులలో డిప్ చేసుకుంటున్నాను ఈ ముద్దను. ఈ విధంగా చేసేసి మరి ఎక్కువగా చూడండి ఇలాగే చేస్తున్నాను చూడండి చేత్తోనే. కాస్త హోల్ పెట్టేసి ఇందులో వేసేయడమే చూడండి. కొద్దిమందికి ఈ విధంగా నువ్వులతో తినడం అంటే చాలా ఇష్టంగా తింటారండి. చేసేటప్పుడు కూడా కొన్ని నువ్వులు కానీ గసాలు కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కాస్త ఈ విధంగా ఆయిల్ని ప్రెస్ చేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా ఆయిల్ పీల్చుకోవడం లేదు చూడండి. ఇప్పుడు ఇంకొక అరిసెను నేను గసాలలో డిప్ చేసి వేస్తున్నాను చూడండి. గసాలు తీసుకున్నాను, ఈ విధంగా టూ సైడ్స్ డిప్ చేసేసి ఈ విధంగా చేత్తోనే వేసుకోవచ్చండి, ఏమీ కాదు.
చూడండి, ఈ విధంగా 3 రకాలుగా అరిసెలను చేశాను చూడండి. ఒకటి వచ్చేసి సాదాగా, ఇంకొకటి నువ్వులతో, మరొకటి గసాలతో అండి. చూడ్డానికి కూడా ఎంత బాగా ఉన్నాయో చూడండి. చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయో. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా నేను చూపించినట్లుగా వీడియోలో అదే విధంగా చేసుకోండి. అరిసెలు చాలా సుత్తి మెత్తగా వస్తాయండి. ఇంకొకటి ఏమి అంటే మనము పిండి ఉంటుంది కదా, పిండి పట్టిన తర్వాత ఇది కొద్దిగా గట్టి పడుతుందండి. అందుకోసం అనేసి ఇందులోనికి ఒక 2 స్పూన్స్ నెయ్యిని వేసేసుకోవాలి. ఒకవేళ నెయ్యి లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి పైన. ఈ విధంగా వేయడం వల్ల మనకు పిండి అనేది పైన లేయర్ అనేది గట్టి పడకుండా ఉంటుందండి. ఫైనల్గా మనకు అరిసెలు ప్రిపేర్ అయిపోయాయండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.